నమశివాయ ఛానల్లోకి స్వాగతం అండి అందరికీ నమస్కారం అండి ఈరోజు ఈ వీడియోలో మనం రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి అలాగే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు ముప్పైవ తేదీ శనివారం యొక్క దినఫలాలు రాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి ఈరోజు దినఫలాల ప్రకారం తెల్లవారితే మీ యొక్క జీవితంలో జరగబోయేది ఇదే ఒకటికి రెండు సార్లు ఆలోచించండి అయితే తెల్లవారితే మీ యొక్క జీవితంలో ఏం జరగబోతుంది ఎటువంటి విషయాలు మీ యొక్క జీవితంలో జరగబోతున్నాయి అదేవిధంగా వారికి ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల పరిస్థితులు అయితే ఈరోజు దిన ఫలాల్లో కనిపిస్తున్నాయి అలాగే వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏమిటి అలాగే పరిహారాలు ఏమిటి అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్ మాదొక చిన్న రిక్వెస్ట్ అండి మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అన్ని క్లిక్ చేయండి అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో ఓపెన్ చేసి మీ రాశి గురించి మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్తే గనక రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు అస్సా ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులందరూ కూడా కన్యా రాశి కిందికి వస్తారు ఈ రాశికి అధిపతి వచ్చేసి బుధుడు ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక వారు అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు అలాగే రహస్య స్వభావాలు కూడా మనసులో ఉన్నది అస్సలు బయటికి చెప్పరు వ్యవహార విషయాలను కూడా తమదైన శైలిలోనే తెలియజేస్తారు భవిష్యత్తు గురించి ప్రణాళికలు కూడా చాలా చక్కగా వేసుకుంటారు అలాగే చాలా సిస్టమేటిక్గా కూడా ఉంటారు ఏది మంచి ఏది చెడు అనే అవగాహనతో ముందుకు వెళ్తూ ఉంటారు అయితే ముఖ్యంగా రెండు వేల ఇరవై సంవత్సరం ఆగస్టు ముప్పైవ తేదీ శనివారం యొక్క దినఫలాలు కన్యారాశి వ్యక్తులకు చూస్తే గనక తెల్లవారితే మీ యొక్క జీవితంలో ఊహించిన సంఘటన జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి చాలా కాలం నుండి మీతో మాట్లాడిన ఒక వ్యక్తి మీకు కాల్ చేయడం కానీ మీ ఇంటికి నేరుగా రావడం కానీ జరుగుతుంది ఆ వ్యక్తితో తిరిగి మాట్లాడాలనే ఉద్దేశం మీకు లేదు వారు మాట్లాడతారని కూడా కలలో కూడా మీరు ఊహించలేదు అటువంటి వ్యక్తి ఏదైనా శుభకార్యానికి మిమ్మల్ని ఆహ్వానించడానికి మీ ఇంటికి రావడం కానీ మీకు కాల్ చేయడం కానీ జరుగుతుంది ఇది మీకు చాలా షాకింగ్ ఘటన అని చెప్పుకోవాలి బంధువులు కావచ్చు లేదా సన్నిహితులు కావచ్చు పరిచయస్తులు కావచ్చు ఒక గొడవ కారణంగా మీరు విడిపోయారు అటువంటి వ్యక్తి అనుకోకుండా మీకు కాల్ చేయడం కానీ నేరుగా మీ ఇంటికి రావడం కానీ మీకు చాలా ఊహించని ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి సంఘటన జరుగుతుందని చెప్పుకోవచ్చు ఈ విధంగా ఊహించని ఒక సంఘటన తెల్లవారితే జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి ఇక మిగిలిన అంశాలు చూస్తే కనుక వారు వ్యాపారస్తులకి సానుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారికి మాత్రం భాగస్వాములతో మనస్పర్ధలు కనిపిస్తున్నాయి వినియోగదారులలో ఒకరు మీ యొక్క వ్యాపారం గురించి కొంత నెగిటివ్గా మాట్లాడతారు ఇది మిమ్మల్ని బాధ పెట్టేటువంటి అంశం వ్యాపార విస్తరణకు సంబంధించి కుటుంబ సభ్యులతో మీరు చర్చిస్తారు ఒక కీలకమైన నిర్ణయాన్ని అయితే మీరు తీసుకోబోతున్నారు ఉద్యోగస్తులకి వృత్తి జీవితంలో సానుకూల ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి పై అధికారుల ప్రశంసలు ఈరోజు మీకు దక్కుతాయి పెండింగ్లో ఉన్న కొన్ని పనులు మీరు ఈరోజు చక్కచక్క పూర్తి చేయగలుగుతారు అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీ యొక్క తోటి ఉద్యోగస్తుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి అలాగే చేయని తప్పుకు ఒక ఆరోపణ కూడా మీరు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి అదేవిధంగా శివారాధన చేసుకోండి ఖచ్చితంగా ఈ పరిస్థితిని మీరు అధిగమించగలుగుతారు అలాగే కులవృత్తులు చేసుకుంటున్న వారికి సమయం సానుకూలంగా ఉన్నప్పటికీ కొన్ని ప్రత్యేకమైన రంగాలకు సంబంధించినటువంటి వారికి కొన్ని ప్రత్యేకమైన రంగాలకు సంబంధించిన వ్యాపారాలు చేస్తున్న వారికి ఒక సమస్య తలెత్తే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి ఒక వ్యక్తి ద్వారా మీరు ఒక సమస్యను ఎదుర్కోవాల్సి వస్తుంది కాబట్టి జాగ్రత్త పడండి అలాగే ఎటువంటి చిన్న పొరపాటు చేసినా కానీ ఎదుటి వ్యక్తులకి అవకాశం ఇచ్చినట్లుగా అవుతుంది కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోండి టెక్స్టైల్ రంగం కావచ్చు చిన్న చిన్న ఫ్యాన్సీ స్టోర్ కావచ్చు బట్టల వ్యాపారం ఇంకా ఇతరత్ర బోర్వెల్స్కి సంబంధించిన వ్యాపారాలు కావచ్చు ఈ విధంగా కొన్ని వ్యాపార సంస్థల వారికి ఈరోజు చాలా లాభసాటి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి అలాగే కొన్ని కులవృత్తులు చేసుకుంటున్నవారు అలాగే గృహంలో ఉంటూ ఏమైనా చిన్న వ్యాపారాలు చేస్తున్నా కానీ లేదా చిన్న ఉద్యోగాలు చేస్తున్న మహిళలకు ఈరోజు వారి యొక్క వృత్తి జీవితానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ని అయితే రిసీవ్ చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాలైతే మిశ్రమంగా ఈరోజు గడవబోతుంది అదేవిధంగా కన్యారాశివారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి అలాగే హనుమాన్ చాలీసను కూడా పఠించండి అదేవిధంగా మీకు తోచినంతలో మీ ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక అనాథలకు అభాగ్యులకు పేదవారికి దాన ధర్మాలు చేయండి వారికి దుప్పట్లు గొడుగులు పాదరక్షకులు దానంగా ఇవ్వండి అదేవిధంగా పశుపక్షాదులకు తినడానికి ఆహారం తాగడానికి నీరు అందించండి ఇలా చేయడం వలన మీ ఇంట్లో కష్టాలన్నీ తొలగిపోయి మీకు అంతా మంచి జరుగుతుంది చూసారా కదండి ఫ్రెండ్స్ ఈ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి